విఠ్ఠల విఠ్ఠల విఠోబా పాండురంగా అంటూ ఎలుగెత్తి స్వామిని కీర్తిస్తూ ఆ స్వామిని చూసేందుకు ఓ ఉద్యమంలా కదిలి వయసుతో సంబంధం లేకుండా కొన్ని వందల కిలోమీటర్లు నడుస్తూ తొలి ఏకాదశి నాటికి పాండురంగడి ఆలయాన్ని చేరుకుంటారు లక్షలాది మంది భక్తులు. అంగరంగ వైభవంగా సాగే ఈ యాత్ర పేరు వారి. పండరీపురానికి వచ్చే భక్తుల్లో ఏడాదంతా వచ్చే వర్గం ఒకటైతే, ఆషాఢ, కార్తీక, మాఘ, చైత్ర మాసాల్లో మాత్రమే బృందాలుగా వెళ్లే వర్గం ఇంకొకటి. మిగిలిన మూడు మాసాలతో పోలిస్తే ఆషాఢంలో లక్షల సంఖ్యలో పండరీపురానికి భక్తులు వెళ్లేందుకు సిద్ధమవుతారు. పండర్పూర్ ఆషాఢవారీగా పిలిచే ఈ యాత్రల చరిత్ర ఉన్న ఈ ఆషాఢ ఏకాదశికి దాదాపు ఇరవై ఒక్క రోజుల ముందుగా వారి యాత్ర ప్రారంభమవుతుంది. కాషాయ జెండాలను, సంగీత వాయిద్యాలను పట్టుకుని పాండురంగడి మహిమల్ని కీర్తిస్తూ భజనలు పాడుతూ ఆలయానికి చేరుకునే ఈ భక్తుల్ని వార్కరీలని పిలుస్తారు. చెప్పులు లేకుండా కాలినడకన ఆలయానికి వెళ్లే ఈ వార్కరీలు రోజుకు కొన్ని కిలోమీటర్ల చొప్పున నడుస్తూ సాయంత్రానికి విశ్రాంతి తీసుకుని మర్నాడు మళ్ళా నడక ప్రారంభిస్తారు. ఈ యాత్రలో పాల్గొనే వారిని వార్కరీలుగా, డిండీలుగా అంటే భక్త బృందంగా పిలుస్తారు. వారు అనుక్షణం దైవచింతనలోనే గడుపుతూ మితాహారం తీసుకుంటారు. వీళ్ల కోసం అన్నదాన కార్యక్రమాలు, ఆరోగ్య శిబిరాలు నిర్వహించే సంస్థలు ఉంటాయి. స్వామికి పరమభక్తులైన ధ్యానేశ్వర్ మహారాజ్, భక్త తుకారాం పాదుకల్ని అళంది దేహూల నుంచి పల్లకీల్లో మోస్తూ వచ్చే భక్తులు ఈ వారీ యాత్రలో కనిపిస్తారు. ఒకప్పుడు కేవలం మహారాష్ట్రకే పరిమితమైన ఈ యాత్రలో ఇప్పుడు తెలంగాణ, ఒడిశా, కర్ణాటక తదితర రాష్ట్రాల నుంచి భక్తులు పాల్గొంటున్నారు. ఈ పండర్పూర్ వారి యాత్రలో ముఖ్యంగా మహిళలు ప్రకృతి సహజంగా వచ్చే నెలసరితో సంబంధం లేకుండా ఉత్సాహంగా ముందుకు కదులుతూ ఉంటారు. అలా వచ్చే స్త్రీలకు ఏ ఇబ్బంది కలగకుండా మహారాష్ట్ర ప్రభుత్వం నెలసరి సమయంలో అవసరమయ్యే సరంజామాను కూడా అందించటం ఒక్క ఈ ఆధ్యాత్మిక యాత్రలోనే కనిపిస్తుంది. పండరీపురం వైష్ణవ ఆలయం అయినప్పటికీ దీనికి దక్షిణ కాశీ అనే పేరుంది. ఈ క్షేత్రంలో భగవంతుని కన్నా భక్తులకే తొలి ప్రాధాన్యం. అందుకే పాండురంగడి ఆలయానికి చేరుకునే ముందు ఆయన భక్తుల్ని దర్శించుకోవాలన్నది ఇక్కడి నియమం. ఒక భక్తుడికి మోక్ష సిద్ధిని ప్రసాదించేందుకు ఈ ప్రాంతానికి వచ్చిన స్వామి ఇక్కడే కొలువుదీరడంతో పండరీపురం మహాపుణ్యక్షేత్రంగా విరాజిల్లుతూ లక్షల సంఖ్యలో భక్తుల్ని ఆకట్టుకుంటోంది. ఈ ఆలయాన్ని హోయసల రాజైన విష్ణువర్ధనుడు పన్నెండవ శతాబ్దంలో కట్టించాడని ప్రతీతి. ఏటా ఆషాఢంలో అంగరంగ వైభవంగా సాగే ఈ వారీ యాత్ర స్వామి ఇక్కడ కొలువుదీరిన వైనం, నాటి భక్తులకు ప్రత్యేక మందిరాలు ఉండటం, స్వయంగా గర్భగుడి లోపలికి వెళ్ళగలగటం, ఇలా పండరీపురంలో ప్రతీదీ ఓ విశేషమే. ఇక ఆషాఢ ఏకాదశి నాడు పాండురంగడు రుక్మిణి రాధా విగ్రహాలను ఊరేగించే వేడుక పూరి రథయాత్రను తలపిస్తుంది. ఆషాఢ పౌర్ణమితో ఈ కార్యక్రమాలన్నీ ముగించుకుని ఆనందంగా వెనుదిరుగుతారు భక్తులు.